పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి కోసం బాధ్యతాయుతమైన వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు ప్రకటించారు. పిఠాపురం గోకుల్ గ్రాండ్ హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో నాగబాబు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుల హోదాలో పొత్తు ధర్మాన్ని గెలిపించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కోసం పర్యటించాల్సిన కారణంగా పిఠాపురం నియోజకవర్గంలో పూర్తి సమయాన్ని కేటాయించిన తరుణంలో కమిటీని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ పూర్తి బాధ్యతతో ఎన్నికల ప్రచారం కోసం సహకరించారని పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
నుంచి పిఠాపురం నియోజకవర్గంలో ఎలక్షన్స్ ప్రాసెసింగ్ అనేది ఏ విధంగా ఇక్కడ పిఠాపురంలో ఎప్పుడైతే అధ్యక్షులు వారు పిఠాపురం నుంచి పోటీ చేస్తారని నిర్ణయించుకున్నారో అప్పటి నుంచి పిఠాపురంకి సంబంధించిన లోకల్లో ఉన్న జనసేనకు సంబంధించిన లీడర్షిప్స్ కానీ, అదే మాదిరిగా జనసైనికులు, వీర మహిళలు మరియు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకాన్ని ఆ రోజు నుంచి మే పదమూడవ తారీఖు ఎప్పుడు వస్తుందా, వచ్చినప్పుడు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి తమ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఒకే సంకల్పంతో వారు గత నలభై ఐదు రోజుల నుంచి వెయిట్ చేశారు. ఆ పని ఏదైతే ఒక సంకల్పంగా వాళ్ళు తీసుకున్న పని ఉందో నిన్న పరిపూర్ణంగా పిఠాపురంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు పొద్దున్నే ఆరు గంటల నుంచి క్యూ లైన్లో ఉండి రాత్రి పదకొండు గంటల దాకా ప్రతి ఒక్కరు వారి వారి అమూల్యమైన ఓటు జనసేన పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్ సార్కు, అదే మాదిరిగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి మొత్తం ఒక మంచి మంచి పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ దాంట్లో వేయడం జరిగింది అని నేను భావిస్తున్నాను.
చట్టం తరపు
సార్, ఇప్పుడే పెద్దలు నాగబాబు గారు మీ విషయాలన్నీ కూడా చెప్పారు. మేము ఒకటే చెప్తాం, పిఠాపురం ప్రజానికం మమ్మల్ని నిండు మనసుతో మా అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించారు. సార్ ఎప్పుడైతే ఇక్కడ డిక్లేర్ చేశాడో సార్ యొక్క విజయం ఆ రోజే నిర్ణయం అయిపోయింది. మేము కానీ మేము చేసిందంతా ఏంటంటే ఎన్నికల ప్రాసెస్లో దాన్ని చేసాం. మామూలంగా కూడా కూడా సార్కి ఓట్లు వచ్చాయని కానీ సార్ని మేము గెలిపించామని కానీ ఎవరు అనుకోవట్లే. సార్ నిర్ణయం ఆ రోజు ఏ రోజైతే అభ్యర్థిత్వం ప్రకటించారో ఆ రోజే పిఠాపురం నియోజకవర్గంలో ప్రజానీకం అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చేసింది సార్. అందులో అనుమానం లేదు. మీకు వచ్చినటువంటి ఓటు శాతం కానీ ఆ నిలబడ్డ తీరు కానీ ఎండలో గంటలు గంటలు సార్. నిన్నటి సిస్టంలో ఏమైందంటే ఫస్ట్ టైం చెప్పారు, అందులో నిమిషానికి ఒక ఓటే అవుతుంది సార్. అది ఆ గ్యాప్ వల్ల గంటకు అరవై ఓట్లు మించి అవలేదు. తొమ్మిది వందల బూత్ అంటే మీకు పదిహేను గంటలు పోలింగ్ జరిగితేనే కానీ మీకు కాదు సార్. వాళ్ళు ఇచ్చిన టైము ఏడు టు ఆరు అంటే పదకొండు గంటలు ఇచ్చారు. అందుకని ఆ పోలింగ్ ప్రాసెస్ ఫోర్ అవర్స్ అలా కంటిన్యూ అయిపోయింది సార్. అది తర్వాత ఈ ఎలక్షన్ జరిపించింది కూడా మేము వెనకుండి నడిపించాం, మా నాయకత్వం ముందుంది, లోక నాయకత్వం. అల్టిమేట్గా ఆఖరి రోజున ఎలక్షన్ నడిపించి మాత్రం జన సైనికులండి. ప్రతి బూత్లో పనిచేశారు. ప్రతి బూత్లో కనీసం అరవై డెబ్బై మంది జన సైనికులు ఉన్నారు. మా దాటికి కావచ్చు, జన సైనికుల దాటికి కావచ్చు, మిగతా నాయకత్వం అంతా కూడా వెనక్కి విత్డ్రా అయిపోయింది సార్. నిజంగా చెప్తున్నాను, బూత్ దగ్గర జరిగింది అది ఒకటి ఉందో లేదో కాదు. పొద్దున్న నుంచి సాయంత్రం నేను ఏడు ఎనిమిది గంటలకు కూడా బూత్ దగ్గర ఒక బూత్లో డెబ్బై మంది జన సైనికులు పహారా ఉన్నారు. నిజంగా మా అధ్యక్షులు ఎప్పటి నుంచో ఒకే కోరిక, ఆశ, ఒక నమ్మకం ఉంది ఆయనకి, ఈ జన సైనికులు ఈ పార్టీ నడిపిస్తారని. ఆ రోజు నిన్న మేము నాయకత్వంతో కూడా మా కళ్ళతో చూసాం. అంటే అట్లా అని కాదు, నాయకులు పని చేయలేదు కానీ నాయకత్వం చేయలేదని కాదు, వారి శక్తి ముందు మా నాయకత్వంతో కూడా వేవలబోయాం. నిజంగా అంటే అంత బలంగా నిలబడిపోయారు సార్ వాళ్ళంతా. ఇదే కాదు, ఈవేళ మాకు ఉన్న ఆధారం వారి రిపోర్ట్స్ ప్రకారం రాష్ట్రం మొత్తం ఏ బూత్ దగ్గర కూడా జన సైనికుడు అలా నిలబడి పహారా కాశాడండి. ఈవేళ మా అధ్యక్షుడు ఏదైతే ఆశించాడో ఆ కళ నిజంగా సాకారమైంది. మేము ఎలక్షన్ ఎలా చేయాలో చేసి చూపించాం. ఈ నియోజకవర్గంలో పెద్దలు చెప్పినట్టుగా ఈవేళ ఎంత మెజారిటీతో గెలుస్తామని చెప్పడం భావ్యం కాదు. మేము అత్యధిక మెజారిటీతో ఎప్పుడు కూడా పిఠాపురంలో రానంత మెజారిటీ వస్తుందని మేమంతా కూడా ఆశాభావంతో ఉన్నాం. ఈ ప్రాసెస్లో మాకు సహకరించిన జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు వర్మ గారు వారు అందించిన సహకారం, అదేవిధంగా బీజేపీ నాయకులు వారి కార్యకర్తలు అందించిన సహకారం మేము మరవలేనిది. అదేవిధంగా పత్రికా ముఖంగా కూడా మీరంతా కూడా మాకు అందించినటువంటి ఈ సహకారం మేము మరవలేనిది. ఈ ప్రజానీకం ఏవైతే తీర్పు ఉందో పట్టుబడి ఉన్నాం. మా అధ్యక్షుల వారు ఏవైతే చెప్పారో ప్రతి అక్షరం అమలు చేసి తీరుతాం. మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే రోజున మీ ఏ యొక్క వాగ్దానాన్ని మేము కూడా అమలు కాకుండా మాత్రం ఉండదని చెప్పగలం. మేము ముందు నుంచే ఒకటే చెప్పాం, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతున్నాం. మా అధ్యక్షుడు గారు చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని అమలు చేస్తాం, ప్రతి హామీని చేసి తీరుతామని మరొక్కసారి ఈ పిఠాపురం ప్రజానీకానికి నిండు మనసుతో నమ్ మోకరిల్లి నమస్కరిస్తూ వారు ఇచ్చినటువంటి ఈ ఆశీర్వాదాన్ని తప్పకుండా వారి మాటను నిలబెడతాం, వారి గౌరవాన్ని నిలబెడతాం. ఈ పిఠాపురం వాసులు చూపించినటువంటి అభినా అభిమానాన్ని ఎప్పుడు కూడా కోల్పోమండి.
జ్యోతుల శ్రీనివాసులు, అతను ఆ ఇద్దరు జ్యోతుల శ్రీనివాసులు, తర్వాత ఇక్కడ పిల్లా శ్రీధర్ గారు బ్రదర్ ఉన్నారు, మన పరమశివ గారు ఉన్నారు, శివ, అలాగే కర్ణాటక నాయుడు గారు, వీళ్ళందరూ కూడా, విజయ్ రాజు, వీళ్ళందరూ చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు. ఆ, ముఖ్యంగా అసలు I'm very thankful to all electronic and print ఆ, ఎందుకంటే మీరు మేము ఎంత చేసినా అది ప్రజలకు చేరాలంటే you are the main people. మీరు లేకపోతే ఏం చేయాలి? సో మీరు నిజంగానే మీరు ఇక్కడ ఇక్కడ కొంత ఈ మ్యాగజైన్స్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి, కొన్ని పార్టీలు రిప్రజెంట్ చేస్తారు. అది యాజమాన్యం తాలూకు ప్రయారిటీ. కానీ యాజమాన్యం దగ్గర ఈ ఇక్కడ దాకా పిఠాపురం వెళ్ళి ఇక్కడ పల్లెటూరు దాకా వెళ్ళేటువంటి ప్రతి మీడియా పర్సన్ కూడా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారు అన్న చాలా ఇష్టపడే వ్యక్తి, మా ఫ్యామిలీ అన్న, మా జనసైనికులను చాలా గౌరవించే వ్యక్తులు. సో మాకు ప్రతి జర్నలిస్ట్ చాలా రెస్పెక్ట్ఫుల్ వ్యక్తి. మేము can respect there వాళ్ళ కష్టాలను కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి మేము క్రిటికల్గా ఉన్నాం. సో మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks. అలాగే డిపార్ట్మెంట్లో ఇక్కడ సిఐ శ్రీనివాసరావు గారు, అలాగే డిఎస్పి హనుమంతరావు గారు, వాళ్ళు ఏంటంటే వాళ్ళు జెన్యున్గా చాలా మనస్ఫూర్తిగా వాళ్ళ సహకారం మాకు అందించారు. ఇంకా ఎవరైనా మర్చిపోయి ఉంటేమో తెలీదు, ఇంతమంది ఇంతమంది కష్టపడ్డారు.